సత్యదేవ్, డాలీ ధనుంజయ హీరోలుగా తెరకెక్కిన మూవీ zebra. Priya Bhavani Shankar, Jennifer Piccinato హీరోయిన్లుగా నటించారు. కోవిడ్ టైంలో పెంగ్విన్ వంటి డిఫరెంట్ థ్రిల్లర్ను అందించిన ఈశ్వర్ కార్తిక్ ఈ చిత్రానికి దర్శకుడు. ఎస్ఎస్ రెడ్డి, ఎస్ పద్మజ, బాలసుందరం, దినేష్ సుందరం ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రం నవంబర్ ఇరవై రెండవ తేదీన అంటే ఈ రోజే విడుదలైంది. ఈ చిత్రంలోని టీజర్, ట్రైలర్లకి మంచి రెస్పాన్స్ వచ్చింది. మెగాస్టార్ చిరంజీవి ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా రావడం, సినిమా గురించి చాలా గొప్పగా చెప్పడంతో డిజిటల్ రైట్స్ మంచి రేటుకే సేల్ అయ్యాయి. తెలుగుతో పాటు కన్నడ, హిందీ, తమిళ భాషల్లో ఏకకాలంలో ఈ చిత్రం విడుదలైంది. ఏకకాలంలో ఈ చిత్రం విడుదలైంది. ఆల్రెడీ ఈ చిత్రాన్ని కొంతమంది పెద్దలు వీక్షించడం జరిగింది. అనంతరం తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. వారి టాక్ ప్రకారం ఇది ఒక కామెడీ, సస్పెన్స్ అంశాలతో రూపొందిన థ్రిల్లర్ మూవీ అని తెలుస్తుంది. సినిమా ఫస్ట్ హాఫ్లో బ్యాంకు నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు ఆకట్టుకుంటాయట. అక్కడక్కడ కామెడీ కూడా వర్కౌట్ అయిందని అంటున్నారు. ఇక సెకండ్ హాఫ్లో వచ్చే ట్విస్టులు, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ మెప్పిస్తాయట. రెండు గంటల నలభై నాలుగు నిమిషాల నిడివి కలిగి ఉన్న ఈ సినిమాలో ప్రొడక్షన్ వాల్యూస్ చాలా రిచ్గా అనిపిస్తాయట. దాదాపు ఇరవై ఐదు కోట్ల బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించినట్టు తెలుస్తుంది. సినిమాటోగ్రఫీ రవి బస్రూర్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఆకట్టుకుంటాయట. మరి మార్నింగ్ షోలు ముగిశాక ఎలాంటి టాక్ వస్తుందో చూడాలి.